దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity సిరీస్కి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ మరి ఒకసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ ఈ Reformed Church of India YouTube ఛానల్ని ఆదరిస్తున్నందుకు పరిశుద్ధుడైన దేవుని నామంలో మీ అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దీనిని వీక్షించటమే కాకుండా మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు దీనిని పరిచయం చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఛానల్ ద్వారా దేవుని యొక్క వాక్యము వర్స్ బై వర్స్ మెడిటేషన్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఇంకా మనము ఓన్లీ the scriptural views, అంతకు మించి మనం ఎక్కడా కూడా బయటకు వెళ్ళి అనవసరమైన విషయాలను ధ్యానించటలేదన్న సంగతి మీరు గ్రహించే ఉంటారు. ఇతరులకు కూడా దీనిని తెలియచేయండి. వారు కూడా ఆత్మీయ మేలు పొందినట్లుగా మీరు సహకరించవలసిందిగా ప్రభునామంలో కోరుతున్నాను. ముందుగా ప్రార్థించుకుందాము. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాము. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, మరి ఒకసారి మీ పాదముల చెంతకు మా ప్రియులతో కలిసి వచ్చే భాగ్యాన్ని అనుగ్రహించారు. అందును బట్టి మీకెంతో వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. మాట్లాడే వాడవు నీవు ప్రభువా. పరిశుద్ధమైన మీ వాక్యము నాయన మమ్మలను సరిదిద్దేది, మా యొక్క జీవితాలను నాయన బాగు చేసేటువంటిది. అందును బట్టి మీ వాక్యమును బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు కూడా మాకు ఒక లైఫ్ ట్రాన్స్ఫార్మింగ్ మెసేజ్ని అనుగ్రహిస్తారని నమ్ముతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Welcome to the morning meditation. Let us turn our Bibles to the Gospel according to Saint John chapter 11 verse 34 onwards. 34వ వచనం చదువుతున్నాను. వారు ప్రభువా వచ్చి చూడుము అని ఆయనతో చెప్పిరి. యేసు ప్రభువు తానున్న చోటనే కొంచెం సమయం పాటు అక్కడ ఉండిపోయి లాజర్ యొక్క సిక్నెస్కి సంబంధించిన సమాచారం విన్నప్పటికీ కూడా 2 దినాలు నిలిచాడు. తర్వాత టోటల్గా 4 డేస్ అయిన తర్వాత యేసు ప్రభువు బేతనీ గ్రామానికి వచ్చాడు. అయితే యేసు ప్రభువు ఇమోషనల్గా ఇక్కడ ఫీల్ అయ్యారు అని 33వ వచనం చెప్తుంది. అతని ఎక్కడ ఉంచితిరి అని యేసు ప్రభువు అడిగారు. అనగా సమాధి. యేసు కన్నీళ్లు విడిచెను, యేసు కన్నీళ్లు విడిచెను అని ఇక్కడ మరి ఒక ఎమోషన్ని జాన్ రికార్డ్ చేస్తూ ఉన్నాడు. యూదులు కాదు, గ్రీక్ దేశస్థులు భగవంతుడు అంటే ఆయనకు ఎటువంటి చలనం ఉండదని, మానవుల యొక్క బాధలు ఆయనకు పట్టవని, ఆయన ఒక సెన్స్లెస్ స్టోన్ లాంటి వాడు అని వారి యొక్క ఉద్దేశం. అయితే జాన్ యేసు ప్రభువు సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు అని చెప్పడానికి ఇక్కడ తన యొక్క ఎమోషన్స్ని చాలా క్లియర్గా రికార్డ్ చేస్తూ ఉన్నారు. మనం కూడా అనుకుంటాము, అసలు దేవుడు ఏమైపోయాడు, దేవుడు మా జీవితాలను చూస్తున్నాడా లేదా, దేవుడే గనక ఉండి ఉంటే ఇలాగ మాకెందుకు జరిగేది, ఇంత అన్యాయం, దేవుడే మాకు వ్యతిరేక అయిపోయాడు, ఇలాంటి కొన్ని మాటలను, డైలాగ్స్ని మనం క్రైస్తవుల దగ్గర నుంచి వింటూ ఉంటాం. విశ్వాసుల యొక్క నోళ్లలో ఈ డైలాగ్స్ని వినడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దేవుని గూర్చిన సంపూర్ణ జ్ఞానం కలిగిన వారు, దేవుని యొక్క గుణగణాలు తెలుసుకున్న వారు దేవుని ఎప్పుడు కూడా నిందించేవారిగా ఉంటారు. Mary and Martha are the best example for us this morning. ఎందుకంటే though they were dissatisfied with Christ's late coming, ఆయన ఆలస్యంగా రావటాన్ని బట్టి వారి హృదయాలలో బాధ ఉన్నప్పటికీ కూడా దేవుని వీరు నమ్ముకుంటూ ఉన్నారు. అందుకనే ఆయనను ఒక్క మాట కూడా అనట్లేదు. ప్రభువా, నీవు ఇక్కడుండిన ఎడల మా సహోదరుడు చావకుండును అని ఇద్దరు కూడా ఒకటే మాట మీద ఉన్నారు. ఇది నిజమైన విశ్వాసుల యొక్క లక్షణంగా ఉండాలి. ఆయన కన్నీరు విడిచను, 35వ వచనం. కాబట్టి యూదులు అతనిని ఎలాగు ప్రేమించెనో చూడుడి అని చెప్పుకొనిరి. దేవుడు లాజరును, మార్తను, మరియను మాత్రమే కాదు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినటువంటి వాని యందు విశ్వాసం ఉంచే వారికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు అని యోహాను భక్తుడే రాస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు.
నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. లాజర్ను, మార్తను, మరియను మాత్రమే కాదు, ఆయన మనందరినీ కూడా ప్రేమిస్తున్నారు. వీరంటున్నారు, ఈయన చూడండి, ఈయన చూడండి ఎలాగూ ఆయనని ప్రేమిస్తున్నాడో అని చెప్తున్నాడు. మన నిమిత్తము ఆయన క్రీస్తు ప్రభువు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండి విజ్ఞాపన చేసేటువంటి వానిగా ఉన్నాడు. యేసు ప్రభువు కన్నీళ్లు విడవటానికి లాజర్ను ఒక్కడనే ప్రేమించటం కాదు, సంపూర్ణ మానవాళిని గురించి ఆయన కన్నీరు పెట్టేవానిగా ఉన్నాడు. మానవుల యొక్క కన్నీటి విలువ దేవునికి ఖచ్చితంగా తెలుసు. He has dignified the tears of his saints in the Old Testament. పాత నిబంధన గ్రంథంలో తన ప్రియులైనటువంటి వారు, లేదు అంటే మన పెట్రియాక్స్ అయిన వారు కన్నీరు విడిచిన సందర్భాలు అనేకములు ఉన్నాయి. అబ్రహాము శారా మరణించినప్పుడు ఆమెను సమాధి చేసినప్పుడు తన యొక్క కన్నీరు విడిచినట్లుగా చదువుకుంటాము. అలాగే డేవిడ్ అండ్ జోనథన్, దావీదు యోనాతాను ఇద్దరు కూడా, వారిద్దరు గట్టిగా they weep together అని రాయబడి ఉంటుంది. వారిద్దరు గట్టిగా ఏడ్చారు. అలాగే హిజ్కియా తన యొక్క రోగమును గురించి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచాడు. యోషియా అయితే ఇశ్రాయేలు దేశంలో పాపమును గురించి ఆయన కన్నీరు విడిచాడు. యిర్మీయా అయితే మనం చెప్పనవసరం లేదు, ఆయన పేరే వీపింగ్ ప్రాఫెట్, విలపించే ప్రవక్త అని మనము జెర్మియాని గురించి అనుకుంటాం. So Jesus dignifies the tears of his saints. అందుకే ఇక్కడ మనం ఆయన కన్నీరు విడిచారు అని చదువుకుంటూ ఉన్నాం. మన నిమిత్తం ఆయన ఎల్లప్పుడూ కూడా ఆలోచించేవాడు. మన నిమిత్తమే ఆయన ఎల్లప్పుడూ తన యొక్క కార్యములను జరిగించేవానిగా ఉన్నాడు. అందుకని మనమేమి బాధపడనవసరం లేదు. కొన్ని సందర్భాలలో మనకు బాధ కలగవచ్చు, కానీ దాని నుంచి సంపూర్ణమైన ఉపశమనాన్ని దేవుడు మాత్రమే అనుగ్రహించగలడు. ఈ లోకంలో మనకు లభించేవన్నీ కూడా తాత్కాలికమైనవే కానీ శాశ్వతమైనవన్నీ కూడా దేవునితో ముడిపడి ఉన్నాయి అని మనందరం కూడా అర్థం చేసుకోవాలి, నమ్మాలి, ఆయన యందు విశ్వాసం ఉంచే వారంగా ఉండాలి. So let us see verse 36. కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించెనో చూడుడి అని చెప్పుకొని. ఇక్కడ అతడిని అనే మాట తీసేసి యూదులు అతనిని అని కాకుండా మన పేరు పెట్టుకుంటే అక్కడ మనకు అర్థమవుతుంది యేసు ప్రభువు దేవుడు ఏ విధంగా మనలను ప్రేమిస్తున్నారు అని. 37వ వచనం, వారిలో కొందరు గ్రుడ్డివాని కన్నులు తెరచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి. Couldn't this man who opened the eyes of the blind make him not die అని వారి యొక్క ఆలోచన. అంటే ఇక్కడ వీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అనే దానిని కనుక మనం ఆలోచిస్తే, వీరు లాజర్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అని ముందు మాటలో చదువుకున్నాం కదా, ముందు వచనంలో లాజర్ను ప్రేమిస్తున్నాడు అని చదువుకున్నాం. అయితే కొందరు అంటున్నారు గ్రుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన చావకుండా చేయలేడా అంటే వీరి యొక్క జెన్యూన్ సింపతిని మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం పడే బాధను చూసి మనం ఎల్లప్పుడూ కూడా ఇలాగే అనుకుంటుంటాం, అయ్యో దేవుడు ఎందుకు ఇలాగ వీరికి చేశారు అని కూడా మనల్ని గురించి సింపథైజ్ చేసేవారు అనేకులు ఉంటుంటారు. అయితే వారి యొక్క మాటలను బట్టి మనం కృంగిపోకూడదు. కానీ దేవుడు ఏది చేసినా కూడా న్యాయంగానే చేస్తారు, ఆయన తప్పిదం ఎప్పుడు కూడా చేయరు అని విశ్వాసి నమ్మాల్సి ఉంటుంది. అటువంటి విశ్వాసంతో కనుక మనం జీవించుచు ఉన్నట్టయితే అది దేవుని యొక్క నామానికి మహిమకరంగా ఉంటుంది. సో వీళ్ళు అనుకుంటున్నారు యేసు ప్రభు గొప్పవాడు, గ్రుడ్డివారికి చూపుని అనుగ్రహించాడు, అటువంటి వాడు ఈయన రోగం అనేది పెద్ద విషయం ఏమి కాదు, it is not very big for him. యేసు ప్రభువుకు అది గొప్ప విషయం ఏమాత్రం కూడా కాదు. స్వస్థపరచడానికి ఆయన దగ్గరకి కూడా వెళ్లకుండా ప్రధాని కుమారుని ఎక్కడో దూరం నుంచి స్వస్థపరిచాడు కదా మాట చేత. సో అలాంటి వానికి ఈ లాజరస్ కూడా దూరంగా ఉన్నాడు. ఒక మాట సెలవిస్తే లాజరస్ బ్రతికేటువంటి వాడే, బ్రతికి ఉండేవాడే, కానీ చనిపోయాడు ఇక్కడ. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం పాలెస్టీనియన్ టూమ్స్ నెక్స్ట్ వర్స్లో చూసినట్టయితే వారిలో కొందరు, 38వ వచనం, యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. పాలెస్టీనియన్ టూమ్స్ ఎలా ఉంటాయి అంటే అవి ఒక గుహని కట్ చేసి, ఆ రాక్ని కట్ చేసి వారు టూమ్స్గా మారుస్తూ ఉండేవారు. అవి ఎలా ఉంటాయి అంటే 6 అడుగులు ఎత్తుంటాయి, 6 అడుగులు పొడవు ఉంటాయి, 9 అడుగులు వెడల్పు ఉంటుంది.
10 అడుగులు ఎత్తుంటుంది. అది దానికి ఒక రోలింగ్ స్టోన్ని, రోలింగ్ రాక్ని దానికి అడ్డుగా పెడతారు. దానిని ఇలా దొర్లిస్తే ఆ సమాధిలోనికి వెళ్ళవచ్చు. సో అది ఇక్కడ చెప్తున్నాడు జాన్. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. సో ఇటువంటిది పాలస్తీనియన్ టూమ్స్ ఇలాగ ఉంటుండేవి. మనకు ఇప్పుడు అలాంటి టూమ్స్ లేవు, కానీ పాలస్తీనా ప్రాంతంలో టూమ్స్ అలా ఉండేవి. ఇంకా ఎలా ఉంటాయంటే, ఎప్పుడైతే ఈ టూమ్లోకి ఎంటర్ అవుతామో ఎడమవైపు 4 షెల్ఫ్స్ లాగా ఉంటాయి, రైట్ సైడ్ మళ్ళీ 4 షెల్ఫ్స్ ఉంటాయి, ఎదురుగా 2 షెల్ఫ్స్ ఉంటాయి. టోటల్గా 10 డెడ్ బాడీస్ని అందులో పెట్టవచ్చు. అయితే లాజరును పెట్టిన టూమ్లో మిగిలిన వారిని కూడా పెట్టారో లేదో మనకైతే తెలియదు, కానీ మేబీ వాళ్ళని కనుక పెట్టి ఉన్నట్టయితే వాళ్ళు కూడా లేచి వచ్చేవారేమో మనకి తెలియదు. It's not clear. మనం అనవసరమైనటువంటి స్పెక్యులేషన్స్కి వెళ్ళకూడదు. ఇక్కడ లాజర్ యొక్క సమాధిని గురించే మనం మాట్లాడుకోవాలి. నౌ యేసు 39వ వచనం, యేసు రాయి తీసివేయుడి అని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టును అని ఆయనతో చెప్పెను. యేసు ప్రభువుకు తెలియదా? ఆయనకు తెలుసు. అయినా కూడా ఈమె అనుకుంటుంది, మార్త అనుకుంటుంది, యేసు ప్రభువు ఒకసారి, చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఎవరైనా మరణించినప్పుడు దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారు ఉంటారు. ఈ దూర ప్రాంత బంధువులు లేట్గా అరైవ్ అయితే ఆల్మోస్ట్ సమాధిలో పెట్టేసిన ఆ పెట్టెని ఒక్కసారి ఆ మూత పక్కకి తరలించండి, ఇగో పలానా ఆయన చూస్తారు, పలానా ఆమె ఆయన ఒకసారి చూడాలనుకుంటున్నారు, I mean చనిపోయిన వ్యక్తిని అని ఆ సమాధి పెట్టే మూతని దొరలిస్తూ ఉంటారు. అది ఆఖరి చూపు అన్నమాట. మరలా చూడలేరు కనుక భౌతికంగా అలాగ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మార్త కూడా అనుకుంటుంది, అక్కడ ఉన్నటువంటి వారందరి నమ్మకాలు, యూదుల యొక్క కస్టమ్స్ తెలుసు కనుక 4 డేస్ వరకు మనం లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ శరీరం చుట్టూ తిరుగుతూ ఉంటుంది 4 రోజుల వరకు. 4 రోజులు అయిపోయిన తర్వాత అందులో ప్రవేశించడానికి అవకాశం లేనప్పుడు ఆ ఆత్మ అక్కడి నుండి వీడి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ముఖమును ఎవరు కూడా గుర్తించలేని విధంగా అది షేప్లెస్ అయిపోతుంది.
అని వారి నమ్మకం. అందుకని ఈ 4 రోజులు అని క్లియర్గా చెప్తూ ఉంది. చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టును, డికే అయిపోయి ఉంటుంది బాడీ అని ఆమె చెప్తుంది. కానీ యేసు ప్రభువుకు తెలుసు, he knows pretty well what he wanted to do. ఆయన ఏం చేయబోతున్నాడు అనేది ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు యేసు ప్రభు చేసిన పనేంటో చూద్దాము. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తాము. If you do not believe in him, you will miss the miracle in your life. నీ జీవితంలో ఒక మిరకిల్ని నీవు పొందలేకపోవడానికి కారణమవుతుంది ఎప్పుడు అంటే నమ్మలేకపోయినప్పుడు. ఇక్కడ సాదృశ్యం ఏంటంటే, పాపం చేత అపరాధం చేత చచ్చిన మనము, వాసన కొడుతున్న మనము యేసు ప్రభువును నమ్మిన ఎడల మన జీవితాన్ని ఆయన బ్రతికింపజేస్తాడు కనుక మనలో పోయినటువంటి జీవాన్ని మరలా అనుగ్రహిస్తారు అనేది సాదృశ్యం. Even if you are stenching like anything, ఎటువంటి దుర్వాసన కొడుతున్న జీవితాలనైనా ఆయన బాగు చేయగలడు అనేది ఆత్మీయ అర్థంగా మనం తెలుసుకోవాలి, నమ్మాలి. మనం నమ్మితేనే దేవుని యొక్క మహిమను చూస్తాం, నమ్మలేకపోతే దేవుని మహిమను చూడలేము. ఎప్పుడైతే ఆ మాట అన్నారో అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు. తండ్రికి మొరపెడుతూ ఉన్నాడు కుమారుడైన క్రీస్తు ప్రభువు. ఎప్పుడైతే ప్రార్థన చేశారో అప్పుడు the power from God came into the tomb. ఆ సమాధిలోనికి వచ్చేసింది దేవుని యొక్క శక్తి వచ్చేసింది, మహిమ. నేను నీతో, యేసు కన్నులెత్తి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావు అని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తం ఈ మాట చెప్పితిని అనెను.
ఇక్కడ there is no pomp of incarnation. నేను గొప్ప అని కాదు, కానీ జనసమూహము నమ్మునట్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడు యేసు ప్రభువు. అందుకే ఈ మాట చెప్తున్నాడు, నీవు నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. నీవు నా మనవి వినినందుకు కృతజ్ఞతాస్తుతులు. నీవు నా మనవి వినుచున్నావని, ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. దేవుడు ఎప్పుడు కూడా మనం చేసిన ప్రార్థనలు, ఆయన చిత్తానుసారమైన ప్రార్థనలు తప్పకుండా వింటూ ఉంటాడు. ఆయన రెస్పాండ్ అవ్వకుండా ఉన్నాడు అంటే దానిలో ఏదో ఒక ఆంతర్యం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అందుకని మనకు ఈ స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ చాలా అవసరం. ఈ స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ మనకు లేకపోతే మనం దేవుని సరి అయిన రీతిలో అర్థం చేసుకునే వారముగా ఉండం. సో ఇక్కడ యేసు ప్రభు ఒకటి ప్రార్థన చేశాడు. రెండవది ఏం చేస్తున్నాడు ఆయన? ఈ మాట వారి ఇతరుల కొరకు, ప్రజల కొరకు చెప్తూ ఉన్నాడు. చెప్పి లాజరు బయటికి రా అని అంటూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు తన యొక్క మాటను అంగీకరిస్తున్నారు అన్న సంగతి, తండ్రి అయిన దేవుడు అంగీకరిస్తున్నారన్న సంగతిని బయలుపరిచాడు. మనకు ఈ ఎపిక్ కాంటెస్ట్ ఒకటి రాజుల గ్రంథంలో ఏలియా ప్రవక్త బయలు ప్రవక్తలను గురించినటువంటి ఆ యొక్క ప్రాబ్లంని ఎదుర్కొన్నప్పుడు కర్మేలు పర్వతం మీద ఒక ప్రార్థన చేశాడు. 18వ అధ్యాయం 37వ వచనంలో, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావని ఈ జనులకు తెలియనట్లు అని అంటాడు. అలాగే యేసు ప్రభు కూడా ఇక్కడ ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తం ఈ మాట చెప్పాను అని లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాడు. Now this is the sign, the original sign we see. లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పినప్పుడు చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములు కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. ఇప్పుడు జ్యూయిష్ ట్రెడిషన్ ప్రకారంగా ప్రేత వస్త్రాలను ఉపయోగిస్తారు. బాడీ అంతటికి ఒక వస్త్రం అయితే కాళ్ళు చేతులకి వేరే వస్త్రాలు, అలాగనే ముఖానికి ఒక వేరే వస్త్రాన్ని వాళ్ళు కడుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఒకవేళ ఇవి ఈ వచ్చినటువంటి వాని యొక్క లాజర్ యొక్క కాళ్ళు చేతులు వస్త్రములతో కట్టబడి ఉన్నాయి. మొత్తానికి ఎలా నడిచి వచ్చాడో తెలియదు కానీ లేచి వచ్చేసాడు. అయితే ముఖము నాకున్న రుమాలు తీసివేయమని అంతటా యేసు ఆ కట్లు విప్పి పోనీయుడి అని వారితో చెప్పెను. ఇక్కడ లాజరస్ బయటికి రప్పించబడ్డాడు. సంఘంలో ఒక వ్యక్తి రక్షణ పొందినప్పుడు సంఘం యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే అతనికి అనేకమైన కట్లు ఉంటూ ఉంటాయి, లేదంటే కట్టుబాట్లు ఉంటూ ఉంటాయి. గత జీవితానికి సంబంధించినటువంటివి అతనితో పాటుగానే ఈ కట్ల రూపంలో ఉంటాయి. ఆ కట్లను సంఘం విప్పాలి అనే దానికి సాదృశ్యంగా ఇక్కడ వారి కట్లను మీరు విప్పండి అని చెప్తున్నారు. ఈ రోజున సంఘం యొక్క పని ఏంటంటే రక్షింపబడిన వారు, క్రొత్తగా రక్షింపబడిన వారికి అనేకమైన ఈ ప్రేత వస్త్రముల వంటి కట్లు ఉన్నప్పుడు వాటన్నింటినీ కూడా తొలగించే బాధ్యత సంఘానిది. అందుకనే సంఘం అంటే నీవు నేను మనందరము విశ్వాసులం. క్రొత్త విశ్వాసులను దారి తప్పించే విధంగా మనం ప్రవర్తించడం కాకుండా వారికి మాదిరికరమైనటువంటి రీతిలో మనం ప్రవర్తించినప్పుడు వారి యొక్క కట్లు విప్పుకునే దానికి మనం వారికి అవకాశాన్ని అనుగ్రహిస్తాము. ఇప్పుడు యేసు ప్రభు చేసినటువంటి ఈ సూచక క్రియ, ఏడవ సూచక క్రియ, దానిని గురించి అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు ప్రజలు. దీనిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవ, మా రక్షక, ఈ ఉదయకాల సమయంలో లాజర్ను మీరు సమాధి నుంచి బయటకు రప్పించిన ఆ గొప్ప సూచక క్రియను మేము ధ్యానం చేసి ఉన్నాము. ప్రభువా, నాయనా, మిమ్మల్ని మేము నమ్మేటువంటి వారముగా, నమ్మినప్పుడు మీ మహిమను చూసే వారంగా ఉంటాము అని మీ వాక్యం చెప్తూ ఉంది. మేమందరము కూడా విశ్వాసుల వలె ప్రవర్తించినట్లు, విశ్వాసమును మా జీవితములలో మేము ప్రదర్శించగలిగినట్లు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.